గోరింట ఆకు అంటే ఆడవాళ్లకు చాలా ఇష్టం. Hello friends, welcome to my channel Santhi M P L Vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేము నిన్న నైట్ అయితే గోరింటాకు పెట్టుకున్నాము. ఎందుకంటే childrens day కదా రేపు, అందుకు మా అమ్మాయి ఫోన్ చేసి ఇంకా వాళ్ళ జేజికి గోరింటాకు తాజాజీ నేను పెట్టుకోవాలి అనేసి ముద్దు ముద్దు మాటలతో చెప్పేసరికి ఇంకా గోరింటాకు అయితే తెచ్చినారు. ఇంకా మార్నింగ్ పెట్టాలంటే పాప స్కూల్కి వెళ్ళింది, ఇంకా నైట్ అయితే పడుకుంటుంది కదా, అందుకనేసి ఈ టైంలో పెట్టుకుంటా ఉన్నాము. పాపకైతే పెట్టేసినాను చూడండి, కాళ్ళకు కూడా బాగా ఎర్రగా పండింది. వన్ అవర్ పెట్టినానండి పాపకు అంతే. తర్వాత తీసేసినాను, క్లీన్ చేసినాక వాటర్తో నేను పెట్టుకుంటాను. ఇక్కడ మామూలు కోన్ అయితేనా మనం కావాల్సిన డిజైన్లు అయితే పెట్టుకోవచ్చు. కోన్ కాదు కదా ఇది, మిక్సీలో వేసి రుబ్బినాము కదా ఆకు. సో ఆకుతో మనము డిజైన్లన్నీ పెట్టుకోలేము కదా. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కూడా గోరింట ఆకు మాత్రము డిజైన్ పెట్టుకోలేము ఆకుతో. సో కోన్తో అయితే పెట్టుకోగలుగుతాం కదా. అయితే ఏంటంటే ఈ కోను వన్ మినిట్ కోను, మామూలుగా ఉండే కోన్లు ఇవన్నీ పక్కన పెట్టేస్తే గోరింటాకు ఎంత మంచిదంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మనం గోరింటాకు పెట్టుకుంటే మన ఒంట్లో ఉన్న వేడంతా వెళ్ళిపోతుంది. సెకండ్ వచ్చి తలకు పెట్టుకుంటే తలలో చుండ్రు అవంతా కూడా వెళ్ళిపోయి తలనొప్పి ఉన్నా లేదంటే కళ్ళు మంటలున్నా అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది గోరింటాకు తలకు పెట్టుకుంటే. మనం టూ వీక్స్కి ఒకసారి తలకు పెట్టుకున్నా కూడా చాలా మంచిది. చాలామంది అనుకుంటారు తలకు పెట్టుకుంటే ఎంట్రుకలు ఎర్రగైపోతాయి కదా అని. ఎర్రగా అవుతాయి కానీ మళ్ళీ మనకు ఏ కలర్ ఉంటాయో ఆ కలర్కి వచ్చేస్తాయి అన్నమాట వన్ వీక్ తర్వాత. సో మేము నెలకు ఒక్కసారి మాత్రమే ఇట్లా గోరింటాకు అయితే చేతులకైతే పెట్టుకుంటాను, కాళ్ళకు చేతులకు. నాకు వేడి ఎక్కువ ఉంది కాబట్టి నేను అలా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో మీలో ఎంతమందికి గోరింటాకు ఇష్టమో అనేది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ ఫుల్ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ పైన ప్రెస్ చేయండి, ఆల్ పైన ప్రెస్ చేయండి. అలాగే మేము పంపించే నోటిఫికేషన్ మీ వరకు అయితే వచ్చేస్తుంది. పూర్వకాలంలో ఈ కోన్లు అలాంటివి ఏం లేవన్నమాట, ఎక్కువ గోరింటాకే ఉండేది. వాళ్ళు అప్పుడు గోరింటాకులే పెట్టుకునేవాళ్ళు. నిన్న మా మామ ఈ గోరింటాకు తెచ్చేటప్పుడు వీటన్నిటితో గోరింటాకుతో పాటు మా ఇంట్లో కోళ్ళు ఉన్నాయి, కోడి ఫస్ట్ గుడ్డు పెట్టిందంట, ఆ ఎగ్ అయితే తీసుకొచ్చినాడు ఇంటికి దగ్గర ఇక్కడికి పాపకు పెట్టు అనేసి. ఇంకా కరివేపాకు కూడా తీసుకొచ్చినాడు, నాటు కరివేపాకు అనమాట. సో ఎప్పుడో ఒకసారి కొనుక్కుంటూ ఉంటాము మామూలుగా అయితే.
ఇంకా మా చెట్లో అయితే కరివేపాకు అయితే తీసుకొచ్చేసిండాడు. ఇది పొడి కోసం అనేసి నేను ఇట్లానే కుర్చీ పైన ఏదైనా ఒక అట్లా ఎండబెట్టేస్తాను అనమాట, బయటనే పెట్టేసి మూడు రోజులు. సో నాటుగుడ్డు అయితే చూడండి ఏ కలర్ ఉంటుందో. ఇంకా నేను ఈరోజు మధ్యాహ్నము అన్నంలేకి కూర అయితే వంకాయ పులగూర అయితే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. వంకాయ పులగూర ఎలా చేయాలంటే ముందుగా వంకాయని కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయలు, టమాటాలు, తర్వాత పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా నూనెలో వేసి బాగా వేయించుకోవాలి. కొద్దిసేపు వేగిన తర్వాత దాంట్లో పసుపు, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, తర్వాత మెంతి పొడి, సాల్టు ఇవంతా వేసి కొద్దిసేపు బాగా వేయించుకోండి. ఇవంతా బాగా వేగిన తర్వాత మనం ఒక చిన్న గ్లాస్తో నీళ్ళు పోసుకోవాలి అంతే. సిమ్లో పెట్టి ఉడికించుకోండి. తర్వాత బాగా పప్పు గుత్తితో రామేసి తిరువాత వేసుకుంటే సూపర్ టేస్ట్. ఇడ్లీకైనా, దోశకైనా, సంగటికైనా, అన్నం లేకైనా సూపర్ కాంబినేషన్. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకు. సరేనా ఫ్రెండ్స్? సో ఈరోజు మా మా ఇంట్లో మధ్యాహ్నము.